నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రివర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మార్కాపురం జిల్లాను ప్రకటించడంతో ఈ ప్రాంత ప్రజలు హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. జిల్లా ప్రకటించిన అనంతరం నిన్న అర్ధరాత్రి మార్కాపురం పట్టణంకు విచ్చేసిన మార్కాపురం జిల్లా సాధకుడు 60 రోజుల పాటు అకుంఠిత రిలే నిరాహార దీక్షలతో ప్రజల్లో చైతన్యం నెలకొల్పి అన్ని వర్గాలను కలుపుకొని ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా ఎన్నో త్యాగాలు చేసిన ప్రీతమ నాయకులు కందుల నారాయణ రెడ్డి తమ అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు తన పుట్టినరోజు వేడుకలు మార్కాపురంలో జరుపుకున్న సందర్భంలో మార్కాపురం జిల్లా ఇస్తానని అప్పట్లో మాట ఇవ్వడం, మాట ఇచ్చిన అనంతరం సంవత్సర కాలంలోనే మార్కాపురం జిల్లాను ప్రకటించడంతో నిన్న అర్ధరాత్రి మార్కాపురం పట్టణంలోని మార్కెట్ యార్డ్ నుండి గౌరవ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి స్వగృహం వరకు ర్యాలీ నిర్వహించి అనంతరం శాసనసభ్యుల వారి చేత కార్యకర్తలు కేక్ కట్ చేయించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు వారికి కార్యకర్తలు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ మార్కాపురం జిల్లా ప్రాంతం ప్రజలు జీవితాంతం చంద్రన్నకు రుణపడి ఉంటామని, మాట ఇచ్చిన సంవత్సరం లోపే మార్కాపురం జిల్లాను ప్రకటించడం, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం ఒక్క తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడికి చెల్లుతుందని అన్నారు. మార్కాపురం జిల్లా రావడానికి సహకరించిన జిల్లా తెలుగుదేశం నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్నారు. అప్పట్లో మార్కాపురం జిల్లా ఉద్యమానికి సహకరించిన ఈ ప్రాంత ప్రజలకు, పార్టీలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. త్వరలోనే ఈ ప్రాంత అభివృద్ధికి కార్యాచరణ ప్రకటించి వచ్చే 3.5 సంవత్సర కాలంలో ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూర్చే విధంగా కష్టపడి పనిచేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
भाई गला मिल, भाई गला मिल, गला मिल, मिला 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 ना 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 ना।